జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా హత్య రాజకీయాలు అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తాడో మనమందరం కూడా ఆయన డే వన్ రాజకీయం నుంచి ఇప్పుడు దాకా మనం చూస్తూ ఉన్నాం. సింగయ్య అనే వ్యక్తి తన కార్యకర్త తన కారు కింద పడిపోయాడు. జగన్మోహన్ రెడ్డికి ఇంటిమేషన్ ఇచ్చారు, అయ్యా ఆపండి ఆపండి, సింగయ్య ఒక వ్యక్తి పడిపోయాడు అని చెప్పి ఇంటిమేషన్ ఇచ్చారు. ఇంటిమేషన్ ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి దిగి తన కార్యకర్తని పరామర్శించి వెంటనే హాస్పిటల్ తీసుకుపోయింటే అతను బతికుండేవాడు. తనని ఒక కుక్కలాగా తీసి పక్కన పారేసి తన కారు జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయారు. ఈరోజు ఆయన మీద కేసు ఒకటి నమోదైంది, ఆయన మీద కేసు కట్టారని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సింగయ్య భార్యని కుటుంబ సభ్యులందరినీ పిలిచి అదే శవ రాజకీయ ఓదార్పు చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఫస్ట్ నుంచి కూడా నువ్వు ఎస్సీల్ని చంపి ఎస్సీల మీద రాజకీయం చేసినోడివి, ఎస్సీలని అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చినోడివి. మేము రాష్ట్ర ప్రజలందరం కూడా చూస్తూ ఉన్నాం. 2019లో కోడికత్తి సీను లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకున్నావు, అధికారంలోకి వచ్చావు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ గారిని, అదేవిధంగా సీను, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది దళిత సోదరుల్ని పొట్టన పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి తర్వాత ఇప్పుడు మళ్ళీ సింగయ్యని చంపేయడంలో జగన్మోహన్ రెడ్డి 2029లో కూడా నీకు ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు నీకు ఓటు.